శంతనుడు రథం పైన వెళ్తున్నాడు. నదీ తీరం గుండా వెళ్తూ ఒక పద్దెనిమిదేళ్ల కుర్రాడిని గమనిస్తున్నాడు. ఆ పద్దెనిమిదేళ్ల కుర్రాడు బాణం ఎక్కుపెట్టి నది వైపు బాణాలను వదులుతున్నాడు. ఆ బాణాలు ఎల్లి నది లోపల గుచ్చుకుంటున్నాయి. చివరిగా నదికి ఒక ఆనకట్టలాగా ఏర్పడ్డాయి. శంతనుడు అది గమనించి ఆ పద్దెనిమిదేళ్ల కుర్రాడి దగ్గరికి వచ్చి అడుగుతున్నాడు, ఇంత అద్భుతంగా బాణాలేస్తున్నావు, ఎవరయ్యా నువ్వు అని. ఆ క్షణం గంగ ప్రత్యక్షమవుతుంది. వీడు మన ప్రేమకు ప్రతిరూపం, వీడి పేరు దేవవ్రతుడు. నీకిచ్చిన మాట ప్రకారం పరశురాముడి దగ్గర యుద్ధ విన్యాసాలు నేర్చుకున్నాడు, వశిష్ఠుడి దగ్గర చదువు నేర్చుకున్నాడు, ప్రయోజకుని చేసి నీకు అప్పగిస్తున్నాను అని చెప్పి గంగా అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. శంతనుడు తన బిడ్డైన దేవవ్రతుణ్ణి తీసుకొని రాజ్యంలోకి వెళ్తాడు. నా తర్వాత ఈ రాజ్యానికి రాజువు నువ్వే, కాబట్టి ఈ రాజ్యం గురించి అన్నీ తెలుసుకో అని శంతనుడు దేవవ్రతునికి చెప్తాడు. కొన్ని రోజులు గడిచాక శంతనుడు నదీ తీరం గుండా వెళ్తుంటే ఒక అందమైన జాలరి అమ్మాయిని చూస్తాడు. ఆ అమ్మాయిని చూడగానే శంతనుడికి ఆ అమ్మాయి పైన ప్రేమ పుడుతుంది. ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా, నా రాజ్యానికి నిన్ను రాణిని చేస్తా అని శంతనుడు ఆ అమ్మాయిని అడుగుతాడు. ఆ అమ్మాయి అంటది, నా భవిష్యత్తు గురించి ఆలోచించేది మా నాన్న, మా నాన్న పర్మిషన్ ఇస్తే నేను నిన్ను పెళ్లి చేసుకుంటా అని శంతనుడితో చెప్తాది. శంతనుడు అమ్మాయి వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి అప్పుడు వాళ్ళ నాన్న ఒక మాట అంటాడు, నా కూతురిని నీకిచ్చి పెళ్లి చెయ్యాలి అంటే నాకు ఒక మాట ఇవ్వు అంటాడు. శంతనుడు ఏం మాట అంటాడు. నా కూతురికి నీకు పుట్టబోయే బిడ్డలు మాత్రమే నీ రాజ్యానికి రాజవ్వాలి అని నాకు మాట ఇస్తే నీకు నా కూతుర్నిచ్చి పెళ్లి చేస్తా. శంతనుడు ఏమీ మాట్లాడలేకుండా మౌనంగా ఇంటికొస్తాడు. ఎప్పుడు ఒక బాధతో ఉంటాడు. దేవవ్రతుడు తన తండ్రి బాధగా ఉండడం గమనించి రాజ్యం మంత్రిని పిలుస్తాడు. మంత్రిగారు, మా నాన్న రోజు ఏదో ఒక బాధతో ఉంటున్నాడు, ఏమైంది అని మంత్రిని అడుగుతాడు దేవవ్రతుడు. అప్పుడు మంత్రి చెప్తాడు, మీ నాన్న ఒక అమ్మాయిని ఇష్టపడ్డాడు, వెళ్ళి అడిగితే నీకు ఇవ్వడం కుదరదు అని చెప్పాడు. ఆ క్షణం నుంచే మీ నాన్న బాధపడుతున్నాడయ్యా అని మంత్రి చెప్తాడు. ఆ విషయం తెలుసుకున్న దేవవ్రతుడు ఇష్టపడ్డ ఆ అమ్మాయి వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్తాడు. అప్పుడు ఆ అమ్మాయి వాళ్ళ నాన్న అంటాడు, నువ్వు నీ రాజ్యానికి నువ్వు రాజైతే నా మనవలు బానిసలుగా ఉండాలా అని దేవవ్రతుడిని ప్రశ్నిస్తాడు ఆ అమ్మాయి వాళ్ళ నాన్న. అప్పుడు దేవవ్రతుడు అంటాడు, నీకు మాటిస్తున్నా, ఆ రాజ్యానికి నీ మనవలే రాజవుతారు కానీ నేను రాజవను అని దేవవ్రతుడు ఆ అమ్మాయి వాళ్ళ నాన్నతో అంటాడు. నువ్వు పెళ్లి చేసుకున్న తర్వాత నీకు పుట్టబోయే పిల్లలు రాజ్యం కోసం పోరాడరా, అప్పుడు నా మనవలు నీ పిల్లలు కొట్టుకోవడం కూడా నాకు ఇష్టం లేదు, అందుకనే నా అమ్మాయిని మీ రాజ్యానికి ఇవ్వదలుచుకోలేదు. అప్పుడు దేవవ్రతుడు ఒక క్షణం ఆలోచించి, నిన్ను భీషణ ప్రతిజ్ఞ చేస్తున్నా, నిన్ను చచ్చే అంత కాలము నిన్ను పెళ్లి చేసుకోను. ఆ భీషణ ప్రతిజ్ఞ చేయడం వల్ల దేవవ్రతుడు కాస్త భీష్ముడయ్యాడు. అలా శాంతనుడికి జాలరి పుత్రికతో పెళ్లి జరుగుతుంది. శంతనుడు ఒక మాట అంటాడు, నువ్వు నా కోసం ఇంత చేశావు, నీకు ఒక వరం ఇస్తా తీసుకో అంటాడు. నువ్వు చావాలనుకుంటేనే నీ దగ్గరికి చావు వస్తుంది, అంతవరకు నీ దగ్గరికి చావు రాదు అని శంతనుడు భీష్ముడికి వరమిస్తాడు. దేవవ్రతుడు భీషణ ప్రతిజ్ఞ చేయడం వల్లనే మహాభారతం ఒక కావ్యంగా మిగిలిపోయింది.